అనేకవక్త్రనయనం అనేకాద్భుతదర్శనం అనేక దివ్యాభరణం దివ్యానేకోద్యతాయుధం దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవం అనంతం విశ్వతోముఖం. అర్జునుడు ఒక ఏకాకారుడైన అద్భుత దేవుణ్ణి దర్శించాడు. ఆయన అనంతుడు. ఎటు చూసినా నోళ్ళే, ఎటు చూసినా కళ్ళే, ఎటు చూసినా ముఖాలే. ఆ రూపంలోనే అనేక అనేకములైన ఆశ్చర్యకరమైన దృశ్యాలు కనిపిస్తున్నాయి. కొన్ని చోట్ల ఆ స్వామి అనేక దివ్యాభరణాలు ధరించి ఉన్నాడు. కొన్ని చోట్ల అనేక దివ్యాయుధాలను ధరించి ఉన్నాడు. కొన్ని చోట్ల దివ్య వస్త్రాలను, కొన్ని చోట్ల దివ్య మాలికలను ధరించి ఉన్నాడు. కొన్ని చోట్ల రకరకాల సుగంధ ద్రవ్యాలను పూసుకొని ఉన్నాడు. ఆ రూపంలో లేని ఆశ్చర్యమే లేదు. ఆ స్వామి స్వయం ప్రకాశమానుడుగా ఉన్నాడు. అటువంటి దివ్య విశ్వరూప నారాయణమూర్తిని అర్జునుడు దర్శించాడు, మనచే దర్శింపజేశాడు. అందుకని అందరూ భగవద్గీత చదవండి, భగవంతుని దర్శించండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
దేహవద్భిరవాప్యతే.
ये तु सर्वाणि कर्माणि मयि सन्न्यस्य मत्पराः अनन्येनैव योगेन मां ध्यायन्त उपासते।
तेषामहं समुद्धर्ता मृत्युसंसारसागरात् भवामि न चिरात् पार्थ मय्यावेशितचेतसाम्।
मय्येव मनः मयि बुद्धिं।